Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి రెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలవరుసు కానివ్వండి, పళపలు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళితే ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి పళ్ళ సైజులు ఏం తక్కువే ఉన్నాయి పళ్ళ పళ్ళు, కానీ వచ్చినంత ధర విషయానికి వస్తే ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడివే?
అవును, అన్ని పనులు వేసినాయి.
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై అన్న.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
అన్ని నాలుగు పోతాయి, రెండు పక్కల పోతాయి.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాస్ మంది.
మస్బందుడి వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు సున్నా నాలుగు నలభై ఐదు నలభై ఐదు పద్నాలుగు.
తొంభై ఒకటి ఎనభై రెండు సున్నా నాలుగు అరవై ఐదు, సారీ ఫ్రెండ్స్ నలభై ఐదు, లాస్ట్ పద్నాలుగు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి.
ఏమన్నా నన్ను చూసావా?
జబర్దస్త్. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో?
ఇది పనులు వేసినది, రెండు పనులు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. కంపౌండ్ వాసెస్ ఇవి. సాగినాయా దూడలా?
గెలం జాగిన.
సాగినా.
మనకు జలసారంలో కొట్టుకుని
ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు బళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, one lakh sixty thousand price.
అరవై
మరి లక్ష అరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. గిల్లలు బాపుతున్నాయా?
కట్టి చూపించడానికి డబ్బులు చేస్తాయి.
అంతే అంటారా? కట్టి చూసినాక రేటు మాట్లాడుతుంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పల్కూరు బండ వాసెస్లో, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. ఈ విధంగా ఉన్నాయి. అదే ఈ వారం కొంచెం పాల పాల దూడలు తక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి. మార్కెట్ ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి rate?
లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తాం.
ఎక్కడైనా రెండు పక్కల పెద్ద తుమ్మడం.
సేద్యానికి బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు పెదనా? పెద్ద తుమ్మలం వాసేస్తారు, ధోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులు. Seven six seven one nine one double five four eight.
Seven six seven one nine one double five last four eight అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎలా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి నాలుగు
పళ్ళు నాలుగు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏయ్, ఏమది దానికి ఇదే?
కుడి మొగ్గ.
కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కౌతలం కౌతలం.
కౌతాలం. కౌతాలం భాషలో ఈ విధంగా ఉంది. నెంబర్ వస్తుందా పెదనా? చెప్పబ్బా.
తొంభై ఒకటి ఇరవై ఒకటి డబల్ ఎనిమిది తొంభై ఆరు.
తొంభై ఒకటి ఇరవై ఒకటి డబల్ ఎనిమిది తొంభై ఆరు. మీ పేరు?
చంద్ర.
రైట్. ప్రస్తుతం పాల పాల వరుసలో ఉన్నటువంటి కిలారి దూడల బేరం అయితే హోరాహోరుగా జరుగుతుంది. నైంటీ థౌసండ్కి అయితే పట్టుకొని చెప్తున్నా. మరి నువ్వేనా? అవునవునా. నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు వేలకే సేల్ అయిపోయినాయి. ఏం చెప్పినాను ఇవి? మీవేనా? ఉన్నాయా? ఎన్ని పళ్ళు? పళ్ళు
ఇది నాలుగు కాదు, ఇది రెండు.
ఏం చెప్పిన రేటు? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళు. పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఆ పళ్ళు రెండు పాల పళ్ళు.
పళ్ళు వేసిలేవు.
ఏం చెప్పిన rate?
ఒకటి ఐదు.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలు.
అవును,
అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పాలు వేసలేవు ఇంకా కూడా.
అవి రెండు పాల పళ్ళ.
పాల పళ్ళు.
అవి ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ కాడి కానివ్వండి, ఈ కాడి కానివ్వండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రచ్చుమర్రి నుంచి వచ్చింది.
లక్ష్మీవారి వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు లాస్ట్ యాభై ఎనిమిది. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. వారివి అవి వచ్చాయి. అబ్బో పాల పళ్ళు ఎక్కడున్నాయి? దింపేదేమనమా? ఆరునే ఆరింటికి ఒకసారి, ఏడింటికి ఒకసారి, ఆరు తక్కువ.
తిన్నట్టుంటా సాపు కానీ ఇంకోటి కాల్చే కానీ మడుసుము కానీ ఎంత ఉంగురుకున్నట్టుంటుంది.
అది పెద్ద అని చెప్తున్నాడు మరి. అనేది ఏనా పళ్ళు ఉందా?
ఒకటే ఉండదు. పళ్ళు వేయలేదు, పాల పొలంలో ఉంది.
పాల పళ్ళలో ఉంది. ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
అరవై ఐదు చెప్పాను.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది దూడ అయితే. మంత్ర చిలకలదాన వాసస్సులు ముకరణ గారి గురించి మనకు తెలిసిన విషయమే.
తెలుగుదాం.
ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒక్కడే పట్టుకొచ్చినారా, ఏం తెచ్చినారా?
తెచ్చినాను, ఐదు తెచ్చినాను. ఆడ రెండు జతలు ఏమి మా మామ ఒక జత, నా కొడుకు ఒక జత పట్టుకున్నాడు.
అవునా, ఇది ఒక్కటి కానివ్వండి. ప్రస్తుతం రెండు జతల్లో మరి అన్న దూడల రేటు సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు కాను. ఈ కాడితో పాటు ఇవి ఆయనకే తెలుసా కదా? ఆ సింగిల్ దూడు మీదే కదా? నెంబర్ చెప్పండి మీరు. ఏమన్నా పెద్ద పట్టుకునేటివా? అవునవును. నెంబర్ చెప్పండి.
Eight zero nine double six five six zero five six.
Eight zero nine double six five six zero five six. ఇంతకుముందు సింగిల్ దూడ కానివ్వండి, ప్రస్తుతానికి ఈ దూడలు కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడు.
చూడు చూడు,
ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు నలభైలో
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయనా? ఏం చెప్పిన rate?
ఇవి ఒకటి రూపాయలు చెప్పామా?
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. గిలాల గురించి ఏం చెప్తారా?
ఇచ్చేదైతే ఒకటి పది కొత్త ఇస్తామా?
Fix rate. గిలాలు బాబోతాయి అంటారా?
గెల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది కోటకెళ్ళ
కొట్టెకల్ వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
సూపర్.
డబల్ ఎనిమిది తొంభై ఏడు మళ్ళీ తొంభై ఏడు
తొంభై ఏడు మరి తొంభై ఏడు రెండు తొమ్మిది
రెండు తొమ్మిది లాస్ట్ తొంభై ఆరు.
తొంభై ఆరు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళ వరుస కానీ పళపలు కానీ కిలారికి సంబంధించిన వీడియో పరిచయం ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజ్ ఉన్నటువంటి మొలగవల్లి వాసస్సులు గురునాథ్ యాదవ్ గారివి. వాటి వివరాలు ఉదయాన్నే కూడా సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.